Welcome to NML news channel. పాలకొండ ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని శాసనమండలి సభ్యులు పాలవలస విక్రాంత్ ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేశారు. పాలకొండ మండలం సాధారణ సర్వసభ్య సమావేశం కార్యక్రమానికి నోటీస్ ఇచ్చిన పోలీసులు తనని అడ్డుకొని నన్ను అవమానం చేశారని ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ పేర్కొన్నారు. ఒక ఎమ్మెల్సీకే జులుం ప్రదర్శించిన పోలీసులపై ఆదేశాలిచ్చిన ప్రోటోకాల్ పాటించని ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని ఈరోజు శ్రీకాకుళం జిల్లా సాధారణ సర్వసభ్య సమావేశంలో Zilla Parishad vice chairman Siripuram Jaganmohan Rao, MPP U Suresh Mukherjee, Tekkali ZPTC Duvvada Vani పిలుపు, ఎంపీపీలు, జడ్పీటీసీలు పాల వసంతరెడ్డి, బండి నరసింహులు, తొంపల సీతారాములు, కాయల రమణ, ఎం సీతం నాయుడు, కరణం రాధమ్మ, జంపు కన్నతల్లి, బెండి గోవిందరావు, లోలుగు కాంతారావు, ఎంపీపీ మొదవలస చిరంజీవి డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి పిరియా విజయ మాట్లాడుతూ జిల్లా మొత్తం మీదుగా ఇలాంటి సమస్య ఉందని, ఈ సమస్య పరిష్కారం తేలే వరకు ఏ సమావేశాలు నిర్వహించేది లేదని సభ మూకుమ్మడిగా బైకాట్ చేయడం జరిగింది.
మరి మేమందరం కూడా జడ్పీటీసీ సభ్యులందరూ ఒక మాట మీదే ఉండి బాయ్కాట్ చేసి మేమందరం కూడా వాకౌట్ చేస్తాం, ఎంపీపీ కూడా.
నినాదాలు ఇస్తే బాగుండు. మేడం, నినాదాలు ఇవ్వండి మేడం. సార్, నినాదాలు చెప్పండి సార్.
సరే అండి, నేను బంగ్లాకి వెళ్ళిపోతున్నానండి.
అధికారులకు ఎప్పుడైతే
గత జనరల్ బాడీలో మరి గౌరవ అచ్చెన్నాయుడు గారు వచ్చి దీని మీద చాలా పెద్ద క్లాసే పీకారు. ఏంటి అంటే మీ అందరికీ ప్రోటోకాల్ వర్తిస్తుంది, ఇది అందరికీ ప్రోటోకాల్ ఇవ్వాలి అని అందరికీ అధికారులు చెప్పినప్పటికీ కూడా అది ఎక్కడా కూడా మాటల రూపంలోనే ఉంది తప్ప ఎక్కడా ఎవరూ పిలవడం లేదు. ఇది మా అందరినీ అగౌరవపరిచినట్టే అని చెప్పాలి. ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఇచ్చాపురం నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్గా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్.